Hi అండి, నమస్తే. Welcome back to Nandu's cooking channel. ఈరోజు ఈ వీడియోలోని ఆకుకూర పప్పుని రుచిగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సో మీరైతే ఏ ఆకుకూర పప్పు అయినా ఈ విధంగా చేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. సో నేనైతే ఆకుకూరలలో చుక్కకూర తీసుకున్నానండి. మీరైతే ఏ ఆకుకూర అయినా తీసుకోవచ్చు. సో ఈ పప్పు తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కుక్కర్ తీసుకోండి. అందులోకి చిన్న సైజు 2 గ్లాసులు కందిపప్పును తీసుకున్నానండి. ఈ కందిపప్పును శుభ్రంగా కడిగి ఒక గంట పాటు నానబెట్టుకోవాలండి. అప్పుడే పప్పు అనేది మెత్తగా ఉడుకుతుంది, త్వరగా కూడా ఉడుకుతుంది. ఇలా ఏ ఆకుకూరలైనా తీసుకోవటం వలన ఆకుకూరలలో ఎన్నో పోషకాలు ఉన్నాయండి. ఇలా ఆకుకూరలతో కర్రీ కానీ ఫ్రై కానీ పప్పు కానీ తీసుకోవటం వల్ల మన శరీరానికి ఎన్నో పోషకాలను అందిస్తుందండి. తర్వాత ఇలా శుభ్రంగా కడిగిన కందిపప్పులోకి రుచికి సరిపడినంత సాల్ట్, కారానికి చూసుకొని 1 టేబుల్ స్పూన్ అయితే నేను యాడ్ చేశాను. పావు టీ స్పూన్ పసుపును యాడ్ చేసి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ను యాడ్ చేయాలి. అలాగే 2 మీడియం సైజు టమాటాలను తీసుకున్నానండి. ఈ చుక్క కూరలో పులుపుతనం అనేది ఉంటుంది కాబట్టి నేను చూసుకొని 2 మీడియం సైజు టమాటాలను తీసుకున్నాను. ఈ పప్పులోకి మనకి కావాల్సిన వాటర్ను యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టి ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు వీటిని మంచిగా కుక్ చేసుకోవాలి. మెత్తగా ఉడికిపోతుందండి పప్పు అనేది. ఇలా ముందుగా ఉడికించిన పప్పుని చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇలా పప్పు కర్రతో తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనము పోపు పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ను యాడ్ చేసి మీడియం సైజు ఉల్లిపాయలను కట్ చేసి ఒక 10 రెమ్మలు వెల్లుల్లిని యాడ్ చేశానండి. ఆకుకూర పప్పులోకి వెల్లుల్లి యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే 2 ఎండుమిర్చిని యాడ్ చేసి జీలకర్ర ఆవాలను యాడ్ చేసి కరివేపాకును కూడా యాడ్ చేసి వీటిని దోరగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే పప్పు అనేది చాలా రుచిగా ఉంటుందండి. పచ్చిగా ఉన్నప్పుడు వేయించుకుంటే పచ్చి స్మెల్ వస్తుందండి పప్పులోకి. ఇలా ఈ విధంగా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా మనము యాడ్ చేసుకోవాలి. ఈ కొత్తిమీర యాడ్ చేయడం వల్ల పప్పు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ chukka Kura Pappu అన్నంలోకి చపాతీలోకైనా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మీరు ఏ ఆకుకూర అయినా వేసుకొని ఈ విధంగా చేసుకున్నారంటే మళ్ళీ తినాలనిపించేలాగా ఉంటుందండి. ట్రై చేయండి.